దగ్గర డబ్బులు దోచారు అమాయకుల ప్రాణాలు తీశారు ఆడజాతి మొత్తం సిగ్గుపడే స్థితికి తప్పుల మీద తప్పులు చేస్తూ మీ దుర్మార్గాల్ని దాచిపెట్టుకోవడం కోసం చేశారు కదే మా తాత మాటను గౌరవిస్తూ ఇప్పటి వరకు ఆడవాళ్ళను తాకలేదు కాని మనిషి కంటే శీలం గొప్పది శీలం కంటే నిజం గొప్పది నిజం కంటే ఏది శాశ్వతం కాదని నాకు ఇప్పుడు అర్థమైంది నిజానికి చెడు నాశనం చేసే శక్తే ఉంటే మీ ద్వారా మలినమైన ఈ శరీరం మిమ్మల్ని శిక్షించడానికి ఇప్పుడే ఇక్కడే పునీతం కావాలే

ఏమవుతాయంటో నమస్తే సార్ నువ్వా మళ్ళీ ఏం మార్చడానికి వచ్చావయ్యా అప్పుడు మారుద్దాం అనుకున్న దాన్నే ఇప్పుడు మార్చాలని వచ్చాను సార్ మా తలరాతలు మారకుండా ఉంటే చాలు మొదలెట్టండి కేసు యువర్ ఆనర్ ఈ కాలిఫ్లవర్ అమాయకుడేమీ కాదు ఇతను ఐడెంటిటీ క్రైసిస్ తో బాధపడుతున్న మానసిక రోగి లేకపోతే ఈ అందమైన అమాయకమైన ముగ్గురు అమ్మాయిలు తనని రేప్ చేశారని చరిత్రలో కనీ విని ఎరుగని కొత్త పాయింట్ తీసుకొచ్చి కోర్టుని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు సార్ ఇవన్నీ క్రిమినల్ థాట్స్ ఇలాంటి వాళ్ళని విచారించకుండా నన్ను ఉరి పిచ్చితో మత్తులో ఎంతో మంది జీవితాలతో ఆడుకున్న వీళ్ళని ఏం చేయాలి మద పిచ్చా స్త్రీలను అందరి ముందు అనరాని మాటలన్నీ అంటున్నాడు సార్ ఇతను ఇతను స్త్రీ ద్వేషి ఇతనే కాదు ఎవరానర్ చాలా ఇళ్ళల్లో మామలు అల్లుళ్ళు భర్తలు అందరూ ఇలాగే ఉన్నారు సార్ చూసారా చూసారా సార్ ఆ పురుష అహంకారం ఆర్డర్ ఆర్డర్ అహంకారం కాదు సార్ అవమానం తట్టుకోలేని ఆవేదన సార్ మగాడు పుట్టగానే వారసుడు పుట్టాడని సంబరాలు చేసుకుంటారు కానీ ఆ వారసుడు పడే కష్టాలు ఏంటో తెలియదు సార్ తన అక్కలకి పక్క పిల్లలు బొట్టులు తెచ్చిస్తాడు సార్ ట్యూషన్ కి స్కూల్కి కాలేజీకి వాళ్ళతో వెళ్లి బాడీ టికెట్లు బుక్ చేసి పాప్ పాప్కార్ తెచ్చిచ్చేవాడే మేడం మగాడంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన ఓ స్త్రీమూర్తి అన్యాయం కాకూడదని తనకిష్టం లేకపోయినా తన వాళ్ళ ఇష్టం కోసం తనను పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఈ ఇంట్లో వాళ్ళందరికి పట్టు చీరలు పంచి తన ఒంటి కోసం రెండు కాటన్ చొక్కాలు మీద చూసుకొని కిలోల కొద్ది బంగారం ఆ స్త్రీమూర్తులకు ఇచ్చి తన పంచకున్న బంగారపు అంచులు చూసుకొని అదే బంగారం అనుకొని మురిసిపోతాడు సార్ ఈ మగాడు ఇంట్లో వాళ్ళ దృష్టిలో ఒక బేవర్స్గా బేకూఫ్ గా గా సహస్ర నామాలతో పిలిపించుకుంటూ తప్పు చేయకపోయినా తప్పులన్నీ తన మీద వేసుకొని చెప్పులు అరిగేలా కుటుంబం కోసం కష్టపడతాడు సార్ మాటకి ఎదురు మాట్లాడలేక తిట్టినా కొట్టినా బయట ప్రపంచానికి చెప్పుకోలేక ఇంతమంది వేసుకొని మూలల కుల పేడుల పడి సార్ మగాడు భార్యకు నచ్చిన సీరియల్స్ చూపించడం కోసం తనకిష్టమైన క్రికెట్ వార్తల్ని వదిలేస్తాడు మేడం ప్రపంచం మొత్తాన్ని గడగడలాడించిన ప్రెసిడెంట్ అయినా ఇంట్లో పెళ్ళం ప్రోటోకాల్ తూచా తప్పకుండా పాటించే గొప్ప మనసున్న ఒక అన్నగా తమ్ముడిగా తండ్రిగా తాతగా బావగా బామ్మర్దిగా బామగా రకరకాల రూపాల్లో అవతరించిన విష్ణుమూర్తి పదకొండు అవతారమే మేడం ఈ ఈ మగాడు మగాన్ని తప్పుగా చూడొద్దని చెప్పండి సార్ ఎక్కడో ఐదుగురు మగాళ్ళు చేసిన తప్పును తొంభై ఐదు శాతం మగాళ్ళ మీద నెట్టేసి మగజాతి మొత్తాన్ని దోషులుగా చూస్తున్నారు సార్ ఆ తొంభై ఐదు శాతం మగాళ్ళు పడే కష్టం గురించి మేడంకేం తెలుసు సార్ ఇంట్లో రోజు వచ్చే కష్టాలను సహనంగా భరిస్తూ స్కూల్ ఫీజులు కట్టలేక ఆడపిల్లల పెళ్లి వీళ్ళ కాళ్ళు పట్టుకొని అప్పులు చేస్తూ తిప్పలు పడుతూ ఎక్కడ పరుగుపోతుందో అన్న బాధతో కళ్ళల్లో జలపాతాన్ని దాచుకొని తన వాళ్ళ కళ్ళల్ని ఆశల్ని నెరవేరుస్తూ మండుతున్న గుండెల్ని చల్లబరుస్తూ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మగాడు ఒంటరి పోరాటం చేస్తూ అనుక్షణం చస్తూ బతుకుతూ సైనికుల్లా నిలబడేవాడే సార్ చెప్పు బంగారం ఏంటి ఇంకెప్పుడు మిమ్మల్ని కూరగాయలు తెమ్మని చెప్పనండి మీ గొప్పతనం తెలిసిందండి నా కళ్ళు తెరిపించాడు మీరు త్వరగా ఇంటికి వస్తే మీ పాద పూజ చేసుకుంటానండి మమ్మల్ని క్షమించండి అండి ఇప్పటి వరకు కోరికల కోసం సుఖాల కోసం చాలా తప్పులు చేశాం చెడు వ్యసనాలకు బానిసలమై ఎంతో మందిని మోసం చేశాం కానీ మనిషిని నాకు ప్రేమించాలని మనుషుల్ని గౌరవించాలని కాలీఫ్లవర్ చూసే తెలుసుకున్నాం మీరు ఏ శిక్ష విధించినా రెడీగా ఉన్నాం తప్పొప్పుకుని గిల్టీగా ఫీల్ అయిన వీళ్లకు సెక్షన్ త్రీ నాట్ టూ కింద యావజీవ కారాగార శిక్ష విధిస్తూ ఎక్కడో రేపు ఆరోపణతో మొదలై అతిపెద్ద క్రైమ్ ని సాల్వ్ చేయడానికి హెల్ప్ అయిన క్యాలీఫ్లవర్ ఆలోచనని స్త్రీల శీల పరిరక్షణ చట్టంలాగే మగవాళ్ల శీల పరిరక్షణ చట్టం కూడా అవసరమని నమ్ముతూ అలాంటి చట్టం చేయవలసిందిగా కోర్టుని చట్టసభల్ని కోరుతున్నాను అలాగే ఆ చట్టానికి క్యాలీఫ్లవర్ చట్టం అని పేరు పెడితే బాగుంటుందని రికమెండ్ చేస్తున్నాను ఏమయ్యా పియెసువయ్యా రమ్ము రాజా నాకు డౌట్ మిగిలిపోయింది క్లియర్ చేస్తావా ఏంటో అడగండి తలెత్తుకొని తిరిగే రోజులు వచ్చాయి ఆ ముగ్గురు అమ్మాయిలు అందానికి నాకే నాకేం కమ్మింది నిన్నేం చేశారు ఎలా చించారో అని కుతూహలంగా ఉందయ్యా మూర్తిగారు ఆ చీకటి రాత్రి గురించి నన్ను అడకండి శీలం కోసం సిగ్గే వదిలేసిన గరుడు నువ్వు నిన్ను వాళ్ళు ఎలా ఆ రోజు రాత్రి ఆ ముగ్గురు నన్ను ఎత్తుకెళ్ళారు వా మంచం మీద పడేశారు నలక మంచమా నవరి మంచమా వరుణి అయ్యా నలక మంచం అయితే ఏంటి నవారు మంచం అయితే ఏంటి నేల అయితే ఏంటి మేటర్ కదా ముఖ్యం ఆ తర్వాత ఏమైంది రాజా నాకు ముద్దులు పెట్టారు ఆ తర్వాత మళ్ళీ ముద్దులు పెట్టారు వారిని అమ్మ ముద్దుల నుంచి ముద్దులు పోరా నాయన మళ్ళీ ముద్దే పెట్టారు సార్ ముద్దులు పెట్టాక ఏం జరిగిందిరా వాళ్ళు ముద్దు పెట్టారు నా శీలం పోయింది అమ్మా ఎలా పుట్టాను అది మీ నాన్న నన్ను ముద్దు పెట్టుకుంటే నువ్వు పుట్టావురా అవునా ముద్దు పెట్టుకుంటే పిల్లలు పుడతారా ముద్దులకే శిలం పోయిందని నమ్మి సిటీకి వచ్చి ఇంత పెద్ద కథ నడిపావా నువ్వు నాకు వీళ్ళకి మా ఆవిడకి ప్రేక్షకులకి పెట్ట ఇంత పెద్ద ఖీ ఫ్లవరు